సోమరి సుబ్బయ్య అనంతవరం ఊరికి కూతవేటు దూరంలో అడవి ఉంటుంది పిల్లలంతా అడవికి వెళ్ళి కావలసిన పండ్లు కాయలు కోసుకొని తినేవారు కొందరైతే తినగా మిగిలినవి ఇంటికి తెచ్చుకునేవారు ఒకరోజు చంద్రయ్య అనే పిల్లాడు పండ్లు తెచ్చుకుందామని సంచి తీసుకుని అడవిలోకి వెళ్ళాడు పండ్లన్నీ చిటారి కొమ్మలకి ఉండటం వల్ల కోసుకోవడానికి చేతకాలేదు కాలేదు ఎండలో చాలాసేపు తిరిగి చివరకో చెట్టు కింద సొమ్మసిల్లి పడిపోయాడు అంతలో అక్కడికి కోతుల గుంపు ఒకటి వచ్చింది అతడిని చూసి పాపం పండ్ల కోసం వచ్చినట్లున్నాడు మనం సహాయం చేద్దాం అందుక కోతి సరే అన్నాయి మిగతా కోతులు పెద్దవి చెట్టు మీదకి ఎక్కి చిటారు కొమ్మల్ని కదిలించి పండ్లు కింద పడేలా చేస్తే చిన్నవి వాటిని సంచిలో వేశాయి ఆ తర్వాత అక్కడి నుంచి వెళ్ళిపోయాయి కొంతసేపటికి చంద్రయ్యకు మెలకు వచ్చి చూస్తే తన చుట్టూ సంచి నిండా పండ్లు ఉన్నాయి దూరంగా కోతుల్ని చూసి అవే పండ్లు ఇచ్చాయని అర్థం చేసుకున్నాడు కొన్ని తిని సంచితో పండ్లను తీసుకుని ఇంటికి వెళ్ళి జరిగింది చెప్పాడు ఇది విని సుబ్బయ్య అనే యువకుడు పెద్ద సంచి తీసుకొని అడవిలోకి వెళ్ళాడు అక్కడ ఒక బాగా పండ్లు ఉన్న ఒక పెద్ద చెట్టు కింద సొమ్మసలి పడిపోయినట్లుగా నటించాడు అతడు కోరుకున్నట్టే కాసేపటికి కోతులు వచ్చాయి సుబ్బయ్యకి సాయం చేయాలనుకున్నాయి సుబ్బయ్యకి సాయం చేయాలనుకున్నాయి కొన్ని చెట్టుపైకి ఎక్కి పండ్లను కోయగా కొన్ని సంచీలో వేస్తున్నాయి ఆ సమయంలో కోతులు తన సంచీని నింపుతున్నాయో లేదో చూద్దామని ఒక కన్ను తెరిచాడు సుబ్బయ్య ఒక పిల్ల కోతి దీన్ని గమనించి మిగతా వాటికి చెప్పింది అతడు తమను మోసం చేస్తున్నాయన్ చేస్తున్నాడని అర్థమై మీరికి దూకాయి ఇది గమనించి సుబ్బయ్య ఒక్కసారిగా లేచి పరుగు అందుకున్నాడు కొంత దూరం వెళ్ళాక ఒక పెద్ద కోతుల్ని తరిమి అతన్ని రక్షించాడు జరిగింది తెలుసుకొని సుబ్బయ్యని మందలించాడు దురాశ దుఃఖానికి చేటు అని చెప్పి తన కష్టాన్ని తానే నమ్ముకోవాలని సుబ్బయ్యకు చెప్పాడు నా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్న బెల్లైకన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు థ్యాంక్ యూ ఫర్ వాచింగ్